ధరించాలి, ధరించాలి, ధరించాలి. మన పిల్లలు బాగాలంటే హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి. హెల్మెట్ ధరించాలి. కుటుంబాన్ని బాగా చూసుకోవాలంటే
ఏ బాబు, ఏ ఆగా.
ధరించాలి, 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 ధరించాలి. కుటుంబాలు బాగా ఉండాలంటే హెల్మెట్ లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం, హెల్మెట్ లేని ప్రయాణం. కుటుంబాలు బాగా ఉండాలంటే, కుటుంబాలు బాగా ఉండాలంటే ధరించాలి, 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 ధరించాలి. కుటుంబాలు బాగా ఉండాలంటే.
The elders are not following. It is our moral responsibility when we are taking, we have to adopt that thing, we have to wear the helmet. Automatically, the younger generation will follow that same thing. Especially the younger college students and others, they are riding the bike more recklessly. They are not only losing their life, but they are also risking to avoid all such things. It's very, very difficult for them to wear the helmet and all the authorities implementing that one. Just we have to make it practical and successful to implement it. All the stakeholders, we are responsible for this one.
మారాలి అని మనం ఒప్పుకోవాలి. మేడం వాళ్ళు ఎంత చెప్పినా, ఎంత ట్రై చేసినా అది మనకు మనం మారాలి అని మన ఆరోగ్యం, మన లైఫ్, అది మన బాధ్యత అన్నమాట. నాకే యాక్సిడెంట్ అయింది, చనిపోయాను అనుకోండి, ఎవరి పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎలా కోలుకుంటారు? చనిపోయారు, మళ్ళీ అర్థం చేసుకోవాలి. కాళ్ళు చేతులు ఏమైనా ఇరిగిపోయి పరిస్థితి మనం చెయ్యలేము. మనం డబ్బు కావాలన్నా కూడా ఎవరో ఒకరు పని చేయాలి. పని చేయడానికి సో ఇవన్నీ మనం ఎందుకు ఆలోచించాలి? 5 నిమిషాలు ఫోన్ ఇలా పెట్టుకోవడానికి ఇలా చేస్తే ఎవరికి లాభం?
బండ్లు పడిపోయినాయి. తలకు ఏమన్నా జరిగింది, తలకు జరగడం మూలాన తల ముక్కులో కానీ చెవులో కానీ రక్తం వచ్చింది అంటే ప్రాణాలు బతకడం చాలా కష్టం. సో దయచేసి బాధ్యతగా తీసుకొని అందరూ హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాను.
హైకోర్టు వాళ్ళ ఆదేశాల మేరకు ఏపీ స్టేట్ లీగల్ సర్వీసెస్ authority వాళ్ళు జిల్లా మొత్తము, స్టేట్ మొత్తము కూడా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు జిల్లా కోర్టులో కూడా 9:30కి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రజల్లో ప్రతి ఒక్కరిలో కూడా హెల్మెట్ కంపల్సరీగా ధరించాలి. దాని యొక్క ఆవశ్యకత, అలా చేయకపోతే దానివల్ల కలిగే ఇబ్బందుల గురించి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు మనము జడ్జ్ మేడం గారి మన కోర్టులో ఆర్డర్ వచ్చింది. అందరూ 100% హెల్మెట్ వేసుకొని ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. హెల్మెట్ వేసుకునే వాళ్ళు కూడా లైట్గా అలా వేసుకొని వదిలేస్తారు. ఒరిజినల్గా హెల్మెట్ తల మీద కరెక్ట్గా ఉండాలి, ఏమీ జరగకూడదు అంటే దాన్ని కంపల్సరీ ల్యాచ్ చేయాలి. ల్యాచ్ చేస్తే మీకు అది తలపైనే ఉంటుంది. తల తగిలినా కూడా ఏమి కాదు. చాలా సిచ్యువేషన్స్లో మనకు యాక్సిడెంట్ జరిగినప్పుడు మోస్ట్లీ మనం చనిపోయేది తల తగలడం మూలానే. సో ఈ హెల్మెట్ మన ప్రాణాల్ని కాపాడుతుంది. ఒక యాక్సిడెంట్ జరిగితే జరిగే అనర్థాలు ఎన్ని అనేది మనకు చాలా బాగా తెలుసు. సో అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని ఈ హెల్మెట్ అందరూ వాడాలని కోరుకుంటున్నాను. దయచేసి అందరు హెల్మెట్ వాడండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హెల్మెట్ అవగాహన గురించి ర్యాలీ జరపడం జరుగుతుంది. హెల్మెట్ అనేది మన ప్రాణాలను కాపాడుతుంది. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని, ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలు ఎక్కువ శాతము హెల్మెట్ లేకపోవడం వల్లనే ఆకస్మిక మరణాలు ఎక్కువ ఉన్నాయి, బ్రెయిన్ డెడ్ అవుతున్నాయి. అదేవిధంగా ఆ బ్రెయిన్ తగలడం వల్ల నరాలు అవన్నీ ఇబ్బంది అయ్యి చాలామంది ఫ్యామిలీకి దూరం అవుతున్నారు. కంపల్సరిగా ప్రతి వాహనదారుడు కూడా హెల్మెట్ పెట్టుకోవాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినారు. అవగాహన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని, మన యొక్క ఈ ర్యాలీని జయప్రదం చేయాలని ఈ అవకాశం ఇచ్చినట్లు అందరికీ ధన్యవాదాలు.
ఇది ఇంప్లిమెంట్ చేయడంలో ప్రతి ఒక్కరు కూడా
ప్రెసిడెంట్ మిత్రులారా, జడ్జి మేడం చెప్పినట్లు అవగాహన కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు 9:30కు మన ప్రిమిసెస్లో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మేడం ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్లు ఆ హెల్మెట్ అనేది పెట్టుకోవడం వల్ల మనకు మనమే రక్షించుకోవడం, మన భార్య పిల్లల్ని రక్షించుకోవడం, సమాజంలో బాధ్యతగా పనిచేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ హెల్మెట్ సుప్రీంకోర్టు డైరెక్షన్స్ వల్ల మనం ఇక్కడ ఏర్పాటు చేసి ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున ఏర్పాటు చేసినటువంటి మా జడ్జి మేడం గారికి, అట్లా ట్రాన్స్పోర్ట్ వారికి, అట్లా పోలీస్ వారికి, అట్లాగే ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇది పాటించాలని కోరుకుంటూ
ప్రెసిడెంట్ గారు, హెల్మెట్ ధరించడం వల్ల లాభాలు ఆవశ్యకత.
ఈరోజు మనం యాక్సిడెంట్స్ చూస్తే నేషనల్ హైవేలో పెద్ద పెద్ద జరుగుతూ ఉంటే చిన్న చిన్నవి కూడా మనం చూస్తున్నాము. చిన్న చిన్న వెహికల్స్లో పోతూ పోతూనే పడిపోతున్నాయి. సో ఈ హెల్మెట్ అనేది ఎట్లుంటుందంటే, అంటే నా భాషలో చెప్పాలంటే helmet is nothing but classmate మాదిరిగా. అది వెంట ఉంటేనే మమ్మల్ని అంతా కాపాడుతుంటుంది. అది పెద్దగా ఒక్కసారి అంటే మేమే ఉన్నామండి బీయింగ్ అడ్వకేట్స్, అంటే నేను నాదే చెప్తున్నాను, ఏమవుతుందో ఇంత కదా పోయేది అని చెప్పేసి ఇప్పుడు కూడా even on the way to my ప్రొసీజర్కి వచ్చేటప్పుడు కూడా సో ఈ నెగ్లెక్ట్ అనేది చిన్న ఒక 2 నిమిషాల పాటు మనం టైం స్పెండ్ చేయగలిగితే so we can save our life. Because ఒకసారి పడిపోయినాం అనుకోండి, మన వెనకాల ఉండేటువంటి మనం అంటే రథసారథులు మాదిరిగా మన ఫ్యామిలీకి ఉంటాము. ఒక్కసారి మన జీవితంలో ఏదైనా జరగరాని జరిగితే మాత్రం మనం లైఫ్లో చాలా సఫర్ కావాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా at least to safeguard our life, మన తల గిన సర్వైవ్ అయిందనుకోండి, almost we can survive 50% of the life. మనం ఎలాగో అలాగా మనం గడపవచ్చు. కాబట్టి ఈ దినమే సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారంగా, హైకోర్టు డైరెక్షన్ ప్రకారంగా మరియు మా మేడం గారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ద్వారా అందరూ కూడా, మేమంతా కూడా, so we are against, so one must wear the helmet to safeguard our life, and it is most important. As such, I'm very thankful to the officers who participated.
దీంట్లో స్టేక్ హోల్డర్స్ అయిన అందరూ కూడా బాధ్యత వహించి ప్రతి ఒక్కరూ కూడా ఏ దానికి భయపడకుండా దీన్ని ఇంప్లిమెంట్ చేయటంలో భాగస్వాములైన మనం అందరూ కూడా ధరించాలి, ధరింపజేయాలి. కాబట్టి మనందరూ కూడా ఖచ్చితంగా దాంట్లో గట్టిగా ఉంటేనే ఇది సక్సెస్ అవుతుంది. కాబట్టి స్టేక్ హోల్డర్స్ ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గట్టిగా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ అయ్యేలాగా చూడాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.